మనుషులు ఎందుకు అవసరానికి మంచివాళ్ళు అవుతారు? ఈ ప్రశ్న వినడానికి కఠినంగా అనిపించవచ్చు, కానీ నిజానికి ఇది మన సమాజంలో జరిగే నిజమైన కథ. ఎందుకంటే మనం చిన్నప్పటి నుంచి మంచివాడిగా ఉండు అని నేర్చుకున్నాం. కానీ పెద్దయ్యాక చూస్తే చాలామంది మంచితనాన్ని మనసు నుంచి చేయడం లేదు, అవసరం వచ్చినప్పుడు చేస్తున్నారు. ఎవరికైనా అవసరం ఉన్నప్పుడు మాత్రమే మనం తలుపులు తెరుస్తున్నాం. మనకు ఏదైనా కావాలనుకున్నప్పుడు మాత్రమే మనం నవ్వుతున్నాం. మనకు ఏదైనా లాభం కనిపించినప్పుడు మాత్రమే మనం ప్రేమ చూపిస్తున్నాం. బయటికి ఇది చాలా అందంగా కనిపించినా లోపల ఇది ఒక లెక్క, ఒక వ్యాపారం, ఒక స్క్రిప్ట్. నిజంగా చెప్పాలంటే మనిషి పూర్తిగా మంచివాడు కాదు, పూర్తిగా చెడ్డవాడు కాదు. మనిషి పరిస్థితి బట్టి మారే జీవి. అవసరం వచ్చినప్పుడు మనిషిలో మంచితనం బయటకు వస్తుంది. అవసరం అయిపోయినప్పుడు అదే మంచితనం క్రమంగా చల్లబడుతుంది. ఇది అర్థం చేసుకోవడానికి మనం ఒక నిజం చూడాలి. మనం మంచిగా ఉండటానికి రెండు కారణాలు ఉంటాయి. ఒకటి నిజమైన దయ, రెండోది లాభం. దయతో వచ్చే మంచితనం నిశ్శబ్దంగా ఉంటుంది. లాభంతో వచ్చే మంచితనం చాలా హడావుడి చేస్తుంది, బహిరంగంగా కనిపిస్తుంది. మనుషుల అవసరానికి మంచి వాళ్ళు అవటానికి మొదటి కారణం ప్రయోజనం. మనం చాలాసార్లు మంచిగా ఉండేది ఏదో ఒక రోజు నాకు కూడా పనికి వస్తారు అనే ఆలోచనతో. ఇది మనుషుల్లో సహజంగా ఉన్న సర్వైవల్ థింకింగ్. మనిషి ఒంటరిగా ఉండలేడు, సమాజంలో బతకాలి. అందుకే మనకు సంబంధాలు అవసరం, సపోర్ట్ అవసరం. కాబట్టి మనం మంచిగా కనిపించాలి. మనం గురించి ఒక పాజిటివ్ ఇమేజ్ ఉండాలి. ఎందుకంటే మనకు ఏదైనా అవసరం వస్తే ఎవరో సహాయం చేయాలి. ఇది లాభం కోసం చేసే మంచితనం కాదు అనిపించినా లోతులో అది భద్రత కోసం చేసే మంచితనం. ఇంకో కారణం భయం. మనం నిజంగా మంచివాళ్ళం కాబట్టి కాదు, చెడ్డ పేరు వస్తుందేమో అన్న భయంతో మంచిగా ఉంటాం. మన సమాజంలో ఒక విషయం చాలా ఎక్కువ, జనం ఏమంటారు అనే భయం. మనం ఎవరికైనా సహాయం చేయకపోతే వాళ్ళు మాట్లాడతారేమో, మనం పలకరించకపోతే వాళ్ళు మన గురించి తప్పుగా అనుకుంటారేమో, మనం తక్కువగా కనిపిస్తావేమో. ఈ భయం వల్ల చాలా మంది మంచి వాళ్ళుగా నటిస్తారు, కానీ లోపల వాళ్లకు అస్సలు ఇష్టం ఉండదు. ఇది నిజమైన మంచితనం కాదు, ఇది సోషల్ ప్రెషర్. మూడో కారణం సంబంధం మీద నియంత్రణ. కొందరు మంచిగా ఉండటం ద్వారా ఎదుటి వాళ్ళని తమకు దగ్గరగా ఉంచుకుంటారు. మీరు ఎంత మంచిగా ఉంటే ఎదుటివాడంతగా మీకు బానిస అవుతాడు అనుకుంటారు. వాళ్ళను ఆశ్రితులుగా మార్చేస్తారు. ఇది చాలా సూక్ష్మమైన మోసం. బయటకు చాలా ప్రేమగా కనిపిస్తుంది, కానీ లోపల అది ఒక టెక్నిక్. నేనే నీకు సహాయం చేశాను కాబట్టి నువ్వు నన్ను వదిలిపెట్టలేవు అనే మానసిక పట్టు. దీని ఎమోషనల్ కంట్రోల్ గా కూడా చెప్పొచ్చు. నాలుగో కారణం అభిమానం. మనం సాయం చేసినప్పుడు మనకు లోపల ఒక గొప్ప ఫీలింగ్ వస్తుంది, నేను మంచి మనిషిని అనే ఫీలింగ్. ఇది కొన్నిసార్లు నిజమైన మంచి భావమే, కానీ ఇదే మనకు అలవాటైపోతే మనం సహాయం చేయడం దయ కోసం కాదు, మన ఇగో కోసం చేస్తాం. మనల్ని మనమే గొప్పగా అనుకోవడానికి చేస్తాం, మనలోని ఖాళీని నింపుకోవడానికి చేస్తాం. దీన్ని గుర్తించడం కష్టం, ఎందుకంటే బయటికి అది మంచితనమే కనిపిస్తుంది, కానీ లోపల అది సెల్ఫ్ వాలిడేషన్.
ఇంకో ముఖ్యమైన కారణం అవసరాల సమయం. మనిషి జీవితం ఒక గడ్డిపోల మాదిరి, ఎప్పుడైనా కూలిపోవచ్చు. అందుకే మనిషి తనకు పనికి వచ్చే మనుషులను తలుచుకుంటాడు. ఎవరు తనకు ఉపయోగపడతారో వాళ్ళతో బాగా ఉంటాడు. ఎవరు తనకు అవసరం ఉండరో వాళ్ళని పట్టించుకోడు. ఇది కఠినంగా అనిపించినా మన సమాజంలో చాలా చోట్ల ఇదే జరుగుతోంది. మీరు ఉద్యోగంలో ఉన్నంత వరకు మీ చుట్టూ జనాలు ఉంటారు. మీ దగ్గర డబ్బు ఉన్నంత వరకు మీకు సంబంధాలు ఉంటాయి. మీ దగ్గర పరిచయాలు ఉన్నంత వరకు మీకు విలువ ఉంటుంది. ఇవి నిజం. కాబట్టి చాలా మంది మంచిగా ఉండటం కూడా ఒక ఇన్వెస్ట్మెంట్ లా చూస్తారు. ఇంకా దారుణం ఏమిటంటే కొందరు మంచితనాన్ని మాస్కులా వాడతారు. బయటికి చాలా సాఫ్ట్, చాలా పొలైట్, చాలా కేరింగ్ గా కనిపిస్తారు. కానీ లోపల వాళ్ళు ఆపర్చునిస్టిక్. అవసరం ఉన్నప్పుడు వాళ్ళ మాటలు తేనెలా ఉంటాయి. అవసరం తీరిపోయాక వాళ్ళ సైలెన్స్ విషంలా ఉంటుంది. మీరు వాళ్ళను ఉపయోగపడే వరకు మీరు విలువైన వారు, ఉపయోగం అయిపోయాక మీరు కనిపించరు. ఇది అవసరానికి మంచివాడనే నిజమైన రూపం. ఇప్పుడు ప్రశ్న, మరి నిజమైన మంచితనం ఏంటి? నిజమైన మంచితనం అంటే ఎదుటివాడు అవసరం చూసి స్పందించడం, కానీ దాని వెనుక లెక్క లేకుండా ఉండటం. నాకేమొస్తుందనే ప్రశ్న లేకుండా సహాయం చేయడం. ఇది ఎవరికైనా తెలిసినా సరే తెలియకపోయినా సరే నేను చేస్తాననే మనస్తత్వం. నిజమైన మంచితనం అనేది శబ్దం కాదు, అది నిశ్శబ్దం. అది సోషల్ మీడియాలో పెట్టుకునే పోస్ట్ కాదు, అది మనసులో ఉండే తృప్తి. కానీ మనం చాలా జాగ్రత్తగా గుర్తుపెట్టుకోవాలి, ప్రపంచంలో అందరూ అవసరానికి మంచివాళ్ళు కాదు, అలాగే అందరూ నిజంగా మంచివాళ్ళు కూడా కాదు. మిక్స్. కొందరు నిజంగా మంచితనంతో ఉంటారు, కొందరు అవసరానికి, కొందరు రెండూ కలిపి. ఎందుకంటే మనిషి ఒక సింగిల్ కలర్ కాదు, అనేక షేడ్స్ కలిగిన జీవి. ఇప్పుడు అసలు విషయం, మనం ఏం చేయాలి? మనం ఎవరైనా మంచిగా ఉన్నారని వెంటనే నమ్మేయకూడదు. అలాగే ప్రతి మంచి మనిషిని అనుమానించకూడదు. మనం చూడాల్సింది మాటలు కాదు, కన్సిస్టెన్సీ. అవసరం ఉన్నప్పుడు మాత్రమే కాకుండా అవసరం లేనప్పుడు కూడా ఎవరు మనతో బాగుంటున్నారు, మన విజయంలో మాత్రమే కాదు మన కష్టంలో కూడా ఎవరు నిలబడుతున్నారు, మన దగ్గర ఏమీ లేనప్పుడు కూడా ఎవరు మన విలువను గుర్తిస్తున్నారు, ఇదే నిజమైన వ్యక్తి. చివరగా ఒక మాట, మనిషి అవసరానికి మంచివాడు అవ్వటం ఒక నిజం, కానీ మీరు మాత్రం అవసరానికి కాదు, విలువలకు మంచివాళ్ళు అవ్వండి. లాభం కోసం కాదు, మనసు కోసం మంచిగా ఉండండి. ఎందుకంటే ఈ ప్రపంచంలో అవసరాల వాళ్ళు చాలా, కానీ నిజమైన మనుషులు చాలా తక్కువ. నిజమైన మనుషులుగా ఉండటం అంటే మీ మనసు నిజంగా జీవించడం, అదే నిజమైన గొప్పతనం.